తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన జరుపుకునే రాష్ట్ర దీక్షా దివాస్ పెద్దపల్లి జిల్లాలో సక్సెస్ చేయాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కొప్పుల మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన జరుపుకునే రాష్ట్ర దీక్షా దివాస్ పెద్దపల్లి జిల్లాలో సక్సెస్ చేయాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కొప్పుల మాట్లాడారు. ఆనాడు కేసీఆర్ చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రం సాధించారన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా రెండు వేల రూపాయల పెన్షన్ అందించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం రైతులపై అక్రమ కేసులు బనాయించి ఇబ్బందులు పెడుతుందని కొప్పుల ఈశ్వర్ మండిపడ్డారు.
ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా ఈ ప్రభుత్వానికి చీమకుట్టినట్టుగా లేదు. తెలంగాణ వచ్చినా, కేసీఆర్ వచ్చినా ఏదో తెలంగాణ తెగింపుతో తీసుకున్నటువంటి నిర్ణయమే ఇది. ఏదైతే మీరు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున చేయబోతున్న దీక్ష దివాస్, మరి ఆ ఆ దినాన్ని మళ్ళీ స్మరించుకుని అసలు ఏం జరిగింది, దాని పూర్తి ఏ విధంగా ఉన్నది. నిన్ననే ఇరవై తొమ్మిదో తారీఖు రోజు కరీంనగర్లో ఉన్నటువంటి కేసీఆర్ గారి ఆ తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి వెళ్ళిన తర్వాత, అరెస్ట్ అయిన తర్వాత తొమ్మిదో తారీఖు వరకు దీక్ష కంటిన్యూ చేస్తే.